మేషం, పనులు అనుకున్నట్లుగా సాగవు. డబ్బుకు ఇబ్బందిగా ఉంటుంది. వంశపారంపర్య ఆస్తుల వ్యవహారాల్లో కదలిక వస్తుంది. ఆశ్చర్యకరమైన రహస్య విషయాలు తెలుస్తాయి. విద్యా సంబంధ వ్యవహారాలు చెడుతాయి. వృషభం, కార్యలాభం ఉంది. ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ప్రచురణ ప్రసార రంగాల్లోని వారికి అనుకూలం. మీ జ్ఞాపక శక్తి మిమ్మల్ని గొప్పగా నిలబెడుతుంది. మిత్రుల వల్ల లబ్ధి పొందుతారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. మిథునం, అనుకున్నవి జరగవు. అడుగడుగునా ఆటంకాలను దాటాల్సి ఉంటుంది. ఇతరుల వల్ల ఆర్థికంగా ఇబ్బంది పడతారు. అకారణ విరోధాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో చికాకులుంటాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. కర్కాటకం, చేపట్టిన పనులు శుభప్రదంగా సాగుతాయి. వ్యక్తిగతంగా మంచి లబ్ధిని పొందుతారు. ఆర్థిక చిక్కులుండవు. అదృష్టం వరిస్తుంది. చక్కటి సౌకర్యాలు సమకూరుతాయి. విందుల్లో పాల్గొంటారు. ప్రశంసలను పొందుతారు. సింహం, కార్యాల్లో నష్టపోతారు. ఆర్థికంగా ఇబ్బందులొస్తాయి. బంధువులు సహకరించరు. కుటుంబానికి దూరంగా వెళ్లే స్థితి ఉంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం వద్దు. బద్ధకాన్ని వీడాలి. వృధా ఖర్చులను అదుపు చేయాలి. కన్య, కాలం ఆనందంగా గడిచిపోతుంది. పనులు అనుకున్నట్లే పూర్తవుతాయి. ఇష్టులతో గడుపుతారు. సౌకర్యాలు సమకూరుతాయి. మిత్రుల తోడ్పాటు లభిస్తుంది. దైవకార్యాల్లో పాల్గొంటారు. మనశ్శాంతి పొందుతారు. తుల, అభీష్టం సిద్ధిస్తుంది. యత్నించిన కార్యం సఫలమవుతుంది. ఇతరులతో విభేదాలు సమసిపోతాయి. పెద్దల అభిమానం పొందుతారు. అవకాశాలు అందివస్తాయి. గౌరవం పెరుగుతుంది. రోజు సుఖంగా సాగుతుంది. వృశ్చికం, ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగవు. సంతానంతో విభేదాలు గోచరిస్తున్నాయి. వారసత్వ ఆస్తుల వ్యవహారం చిక్కులు తెస్తుంది. అనూహ్య ఖర్చులుంటాయి. మనశ్శాంతి కరువవుతుంది. దైవ చింతన పెరుగుతుంది. ధనుస్సు, పనులు సవ్యంగా సాగవు. అనుకున్న రీతిలో సౌకర్యాలు సమకూరవు. ఆర్థిక వ్యవహారాలు నష్టదాయకంగా ఉంటాయి. అపోహల వల్ల తగాదాలు వచ్చే వీలుంది. పెద్దల కోపానికి గురవుతారు. పైత్య సమస్యలుంటాయి. మకరం, శుభప్రదంగా ఉంటుంది. పనులు సజావుగా సాగటం ఆనందాన్నిస్తుంది. అవసరమైన మేర డబ్బు లభిస్తుంది. కొత్త విషయాలు తెలుస్తాయి. జీవిత భాగస్వామి సూచన మేలు చేస్తుంది. ప్రయాణాలు సుఖంగా ఉంటాయి.
కుంభం, వ్యవహారాలు అనుకున్నట్లే సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు మీ అదుపులో ఉంటాయి. బంధువుల నుంచి ప్రశంసలను అందుకుంటారు. వినోదాల్లో పాల్గొంటారు. కొత్త వస్తువులను కొంటారు. ఆరోగ్యం బావుంటుంది. మీనం, ఆటంకాలను అధిగమించాల్సి ఉంటుంది. బద్దకించకుండా కార్యాలు కొనసాగించండి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం వద్దు. వృధా ఖర్చులు ఉంటాయి. కీలక వేళల్లో సన్నిహితుల సూచనలు పాటించండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. శుభమస్తు.